మార్పు వెళ్ళిపోవడం జరిగింది. శరీరాన్ని వదిలేయడం జరిగింది. But some attachments continue, right? So ఆ పార్ట్ ఏమవుతుందంటే, ఇన్వెస్ట్ చేస్తామని మన పేషెంట్ సెల్స్ చనిపోతాయి. ఈ బాడీలో ప్రతి సెల్లో
శ్రీ వాసవి జయ వాసవి, శ్రీ వాసవి జయ వాసవి.
ఇంత అభివృద్ధిగా చేసినారు. మీకు బాగా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు తెలుగు వాణిజ్య విభాగం ప్రెసిడెంట్ చరణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గారికి ఈ సభాముఖంగా సభకు విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి. రాకేష్ గారు, మీరు మొట్టమొదటిసారి అధికారికంగా చైర్మన్గా ఇక్కడికి రావడం మాకెంతో సంతోషదాయకం. మేము సభ తరపున ఒక ఐదు ఒక ముఖ్య అంశాలని మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. మీరు కూడా తక్షణమే స్పందించి దాన్ని ఏదైనా ఒక వివరణ ఇవ్వాల్సిందిగా ఈ సభాముఖంగా అందరి తరపున నేను కోరుకుంటున్నాను. ఒకటి, ప్రతిష్టాత్మకమైన భారతీయ విద్యా వ్యవస్థలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ వంటి సివిల్స్ చదివే పేద విద్యార్థుల వయసులకు ఏమైనా మన కార్పొరేషన్ తరఫున తోడ్పాటు అందించే విధానం ఉందా? ఏదైనా లోన్ పరంగా కానీ మన కార్పొరేషన్ తరఫున ఉచితంగా వాళ్ళకి శిక్షణ ఇప్పించి అటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నాయేమో మీరు చెప్పాలని కోరుతాను.
ట్రైనింగ్ కోర్స్ ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉంది, బట్ కోటా తక్కువ ఉంది. కోటా పెరగడానికి ట్రై చేస్తా ఉన్నాం. లాస్ట్ టైం 41 మందికి ఇచ్చాం. ఈ ఇయర్ 41 మంది ఆల్రెడీ ట్రైనింగ్ అవుతున్నారు. బీసీ ఈడబ్ల్యూసీలో కలిపి ఒక సెక్షన్ తీసుకున్నారు. ఈడబ్ల్యూసీలో ఆల్రెడీ ట్రైనింగ్ నడుస్తుంది, గ్రూప్ 2 ట్రైనింగ్ నడుస్తుంది. సో గ్రూప్ 1 కూడా ఇంప్లిమెంట్ చేయాలని అడిగాం, అప్గ్రేడ్ చేయాలి, ఇంకా అక్కడ దాకా రాలేదు. ఫర్దర్గా చేస్తాం, రాబోయే రోజుల్లో చేస్తాం.
సంతోషం. మీరు ప్రతి ఆర్యవైశ్య సభకు ఈ విషయాన్ని మీ సంస్థ ద్వారా అందిస్తే ఎంతో మందికి ఉపయోగం ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తప్పనిసరిగా పెడతాం.
అలాగే రెండోది, రాష్ట్ర వ్యాప్తంగా చిన్న వ్యాపారస్తులు ఇంటి పట్టు నుండి చేసుకునే వాళ్ళు మన కులంలో ఎక్కువ. ప్రభుత్వం ఇచ్చే సహాయం కన్నా కూడా వాళ్ళు వ్యక్తిగతంగా ఏదో అప్పులో తెచ్చుకొని చేసుకుంటా ఉంటారు. 1 లక్ష నుంచి 2 లక్షల రూపాయల వరకు చిరు వ్యాపారులకు సంస్థ కార్పొరేషన్ తరఫున మీరు ఏదైనా వడ్డీ లేని రుణాలు కానీ సబ్సిడీస్ మీరు ఏదైనా అందించే ఉద్దేశం ఉందా? గురించి మేము ఏదైనా ఎంపిక చేస్తాం సభ ద్వారా, మీరు ఏమైనా దానికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.
మీరు ఎక్కడ లాస్ అయింది తెలియదు. ఆల్రెడీ ఇది గవర్నమెంట్ 3 నెలల కిందటే అనౌన్స్ చేసింది ఈడబ్ల్యూఎస్ రుణాల కింద. గతంలో 2019 కన్నా ముందు కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పుడు మున్సిపాలిటీలో 1,00,000 రూపాయలు లోన్ ఇస్తే 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చాం. అదే పద్ధతిలో ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేసుకోమన్నాం. 14,500 చిల్లర ఆల్రెడీ అప్లై వచ్చినాయి మా దగ్గరికి. స్క్రూటినీ నడుస్తుంది. ఒక 2-3 మంత్స్లో 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 3 స్లాబ్ల కింద రుణాలు ఉన్నాయి. ఆ రుణాలని శాంక్షన్ చేయడం జరుగుతుంది. 2 లక్షలు తీసుకున్న వాళ్ళకి 1,00,000 కట్టాలి, 1,00,000 పూర్తి సబ్సిడీ. రుణం ఉంటుంది, అంటే వడ్డీ ఉంటుంది, వడ్డీ లేకుండా ఏం లేదు. కానీ 1,00,000 రూపాయలు వడ్డీ ఉండదు, ఓన్లీ 1 ల్యాకే ఉంటుంది. 1,00,000 రూపాయలు ఫ్రీ వెనక్కి సబ్సిడీ ఇచ్చేస్తాం అనమాట.
అంటే 2 లక్షల మీద మీరు చెప్పేది.
మీ 2 లక్షల లోన్కి 3 లక్షలకి 1,50,000 రూపాయలు సబ్సిడీ.
అంటే ఇప్పుడు ఇవంతా కూడా ఒక రిజిస్టర్డ్ ఫారం మీద ఇస్తారా, వ్యక్తిగత పూచీ మీద ఇస్తారా?
వ్యక్తిగత పూచి ఏం లేదండి, వాళ్ళే అప్లై చేసుకోవాలి. నామ్స్ ఉన్నాయి, దాదాపు 600 రకాల వ్యాపారాలు ఉన్నాయి. అది చెక్ లిస్ట్ పెట్టాం. ఆ వ్యాపారాల్లో ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి ఏపీ ఓబీ ఎంఎంఎస్ అనే ద్వారా అప్లికేషన్స్ తీసుకున్నాం. ఆల్రెడీ ఎంఆర్ఓ దగ్గర స్క్రీనింగ్ నడుస్తుంది. ఏ కంపెనీ ఉంది, అసలు ఎవరు ఉన్నారు, వాళ్ళ ఆర్గనైజేషన్ నడుస్తుందా, మరి వ్యాపారం చేస్తున్నారా లేదా అనే స్క్రీనింగ్ నడుస్తుంది. 14,560 చిల్లర అప్లికేషన్స్ వచ్చినాయి. ఆ అప్లికేషన్స్ ని స్క్రూ చేస్తున్నాం. దాన్ని బట్టి 49 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఫండింగ్ వచ్చింది. అంటే 49 కోట్లు ప్లస్ ఇంకో 49 కోట్లు యాడ్ కలిపి మీకు 98 కోట్ల రూపాయలు ఈ ఇయర్ త్రూ అవుతుంది అనమాట. అది అందులో 49 కోట్లు వెనక్కి కట్టించుకుంటారు, 49 కోట్లు సబ్సిడీ కింద ఇచ్చేస్తాం అనమాట. అది
ఇప్పుడు పేద ఆర్యవైశ్యులు ఎవరైనా అనారోగ్యంతో బాధపడినప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఒక సహాయ నిధి ఉంది కదా ముఖ్యమంత్రి గారి దగ్గర. మేము నేరుగా మీ ద్వారానే పంపించడానికి అవకాశం ఉందా? మా ప్రొద్దుటూరులో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, కార్పొరేషన్ నుంచి మీరు స్వీకరించి సీఎం గారికి అందజేసి దానికి తగినంత సహాయం ఏమైనా అందించే విషయం ఏమైనా ఉందా చెప్పండి.
ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ లోకల్ నుంచి అయితే ప్రాసెస్ ఫాస్ట్గా ఉంటుంది. డబుల్ చెక్ ఉంటుంది ఎక్కడైనా సరే. సీఎం రిలీఫ్ ఫండ్కి వచ్చేది లోకల్ ఎమ్మెల్యే నుంచి అథెంటికేషన్ లెటర్ వస్తుంది. అక్కడి నుంచి సీఎం గారు యాక్సెప్ట్ చేసి సైన్ చేసి ఇస్తారు. ఈ ఫైల్ ఇక్కడ ఇచ్చి అక్కడికి రాలేదనుకో, ఎంక్వైరీకి మళ్ళీ ఇక్కడికే వస్తాం అనమాట. ఎందుకంటే లోకల్లో నిజంగా అతని ఆర్థిక పరిస్థితి బాగుందా బాగాలేదా అన్నది పైనుంచి మళ్ళీ వెనక్కి వస్తుంది. అది డబుల్ ప్రాసెస్ అవుతుంది. మీరు ఇక్కడ పెట్టినప్పుడు సీఎంఆర్ఎఫ్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ కనుక నాకు ఇస్తే నేను ఒక 4-5 రోజుల్లో మీకు క్లియర్ చేయించి పెడతాను. ఆ ప్రాబ్లం ఏం లేదు. సీఎంఆర్ఎఫ్ నెంబర్ ఇక్కడ ఆన్లైన్లో వచ్చేస్తుంది. అది ఇస్తే నేను 4-5 రోజుల్లో క్లియర్ చేసి పెడతాను. అదే ప్రాబ్లం ఏం లేదు దాంట్లో.
ఇంకొకటి అండి, సభ ప్రొద్దుటూరు వారు ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా సొంత నిధులతో దాదాపు ఒక 50 నుంచి 100 మంది ఆర్యవైశ్యులు పేదవారు, బిలో పావర్టీ లైన్ వ్యక్తులను ఎన్నిక చేసి ఒక 50 నుంచి 100 ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది.
50 ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళ తక్షణమే గృహ నిర్మాణానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం కార్పొరేషన్ ద్వారా అందిస్తారా, లేదా ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఏదైనా మీరు మాట్లాడి ప్రత్యేకంగా తక్షణమే వాళ్ళకి నిధులు మంజూరు చేసి గృహ నిర్మాణానికి తోడ్పాటు అందించాలని చెప్పి కోరుకుంటాను.
తెలియదు, మీరు స్థలాలు ఇచ్చిన సంగతి కూడా నాకు తెలియదు. ఎక్కడ రాష్ట్రంలో ఇలా 50 మంది పేదలకి ఇక్కడ స్థలాలు ఇచ్చారంటే గట్టిగా చప్పట్లు కొట్టాల్సిన విషయం ఇది. అది చిన్న విషయమే కాదు. మన ఆర్యవైశ్యులకి పేదవాళ్ళకి స్థలాలు ఇచ్చారంటే అది గట్టిగా మెచ్చుకోదగ్గ విషయం. మన సభ ముందుకు వచ్చి చేసిందంటే ఖచ్చితంగా మీరు అది ఏమంటే లెటర్ ఇవ్వండి, హౌసింగ్ మినిస్టర్తో మాట్లాడతా. కన్సల్ట్ ఇక్కడ మంత్రి సవిత గారు ఉన్నారు, మనకి బాగా సన్నిహితురాలు, ఆమెతో కూడా మాట్లాడి మీ ప్రపోజల్ ఇమీడియట్ గా పని అయిపోయేలాగా ఏర్పాటు చేస్తాను. Thank you.
ఇంకొక అంశం ఉంది. అలాగే ఎవరైనా పేద ఆర్యవైశ్యులు ఇంకా ఉన్నప్పటికీ ఇప్పుడు మేము మా వరకు మేము స్క్రూటినీ చేసి ఒక 50 ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఇలా కాకుండా ఇంకా మా దృష్టికి వచ్చినప్పుడు వారికి స్థలాలు మంజూరు చేయాల్సిన బాధ్యత కానీ వారికి గృహాలు నిర్మించుకునే సదుపాయం కూడా ఇప్పుడు ఈ 50 మందికి ఎన్ని ఇచ్చారో అట్లే కావాలని చెప్పి మేము సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. దీని వివరణ ఇవ్వండి.
ఓకే, మీరు అంటే పార్ట్ 1 కంప్లీట్ చేద్దామన్న. 1 కంప్లీట్ అయ్యాక 2 ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. ఆటోమేటిక్గా ఒక జీవో ఒకసారి వస్తే ఆ జీవో అంటే ఒక కోర్టు తీర్పు ఒక ఊర్లో ఇస్తే ఆ తీర్పు ఎక్కడన్నా అప్లికేబుల్. సో ఒక జీవో తెచ్చుకోగలిగితే ఆటోమేటిక్గా ఆ జీవో మనం కంటిన్యూషన్ చేసుకోవచ్చు. సో ముందుగా 50 ఇళ్ల స్థలాలు ఏవైతే పేదవాళ్ళకి ఇచ్చారో అందులో వాళ్ళకి ఇల్లుకి గవర్నమెంట్ నుంచి ఎంత ఫెసిలిటేట్ చేయగలం, కార్పొరేషన్ నుంచి ఏ సహాయం చేయగలం మనం పరిశీలిద్దాం, దాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఒకసారి అది కనుక రెఫరెండం జరిగింది అనుకోండి, దాన్ని ఆటోమేటిక్గా మనం మిగిలిన చోట్ల కూడా మిగిలిన మీ ఎక్స్టెన్షన్ కూడా అప్లికేబుల్ చేసుకోవచ్చు. సో చేద్దాం ఖచ్చితంగా. Thank you.
అంటే.